ఈ ఏడాది సంక్రాంతికి సినిమాల సందడి కాస్త ఎక్కువగానే ఉంది. మూడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడ్డాయి. 10న gamechanger, 12న డాకు మహారాజు, 14న సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు విడుదలయ్యాయి. ఈ మూడింటితో సినిమా సంక్రాంతి పరిపూర్ణమైంది. రామ్ చరణ్ శంకర్ కాంబోలో వచ్చిన gamechanger అన్ని విధాలా ప్రేక్షకుల్ని నిరాశపరిచింది. మెగా ఫ్యాన్స్ ని కూడా ఈ సినిమా మెప్పించలేకపోయింది. డాకు మహారాజు మంచి టాక్ అందుకుంది. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న మూవీ రిలీజ్ అయ్యాయి. ఈ సినిమాలో ఏ సినిమా పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుందో, సంక్రాంతి విన్నర్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతికి విడుదలైన మూడు సినిమాల్లో మొదటగా gamechanger మూవీ థియేటర్లోకి వచ్చింది. ఈ సినిమాలో విషయం లేదని రివ్యూలు తేల్చేశాయి. వసూళ్లు అంతే దారుణంగా ఉన్నాయి. తొలి రోజు టాక్ రాగానే సినిమా ఫలితం అర్థమైపోయింది. చాలా చోట్ల gamechanger సినిమా తీసేసి డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలకు థియేటర్లు ఇచ్చారు. సంక్రాంతి సీజన్ కాబట్టి కనీసం ఫస్ట్ షో, సెకండ్ షో టికెట్లు అమ్ముడవుతున్నాయి. ఇక 12న వచ్చిన డాకు మహారాజు బాలయ్య ఫ్యాన్స్ కు విపరీతంగా నచ్చేస్తుంది. కొత్త కథ కాకపోయినా, కొత్త తరహా స్క్రీన్ ప్లే కాకపోయినా బాలయ్యని స్టైలిష్ గా చూపించిన విధానం అందరినీ ఆకట్టుకుంది. పైగా విడుదలకు ముందు నుంచి ఈ సినిమాకు పాజిటివ్ బజ్ ఉంది. అది బాగా హెల్ప్ అయింది. దానికి తోడు gamechanger డిజాస్టర్ అవ్వడం ఈ సినిమాకు కలిసొచ్చింది. అక్కడక్కడ మార్నింగ్ షోలకు జనం పల్చగా ఉంటున్నారు. కానీ ఫస్ట్ షో, సెకండ్ షోలు హౌస్ఫుల్ అవుతున్నాయి. సంక్రాంతి సినిమాల్లో లాంగ్ రన్ కు ఛాన్స్ ఉన్న సినిమా ఇది. ఈ సినిమా రిలీజ్ అయిన 2 రోజుల్లో వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం వచ్చేసింది. Anil Ravipudi mark comedy, Venky timing, family cinema అనే ముద్ర, గోదావరి గట్టు మీద పాట ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. ఫస్ట్ హాఫ్ ని బాగా ఈజీగా హ్యాండిల్ చేయగలిగిన అనిల్ రావిపూడి సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చేసరికి తేలిపోయాడు. కిడ్నాప్ డ్రామా రక్తి కట్టకపోవడం అతిపెద్ద మైనస్. ఈ సినిమా విడుదలకు ముందు క్రింజ్ కామెడీ అంటూ కొంతమంది అనుమానం వ్యక్తం చేశారు. క్రింజ్ కామెడీ కాదు, అలాగని థియేటర్ నుంచి బయటకు వచ్చి గుర్తు చేసుకుని మరీ నవ్వుకునే సీన్లు అయితే లేవు. జస్ట్ టైం పాస్ సినిమా. కాకపోతే ఈ సంక్రాంతి సినిమాలో ఫ్యామిలీ ఇమేజ్ ఉన్న సినిమా ఇది. పండగ సీజన్ని బాగా క్యాష్ చేసుకోగలుగుతుంది. ఈ సినిమాకు లాంగ్ రన్ ఉంటుందా లేదా అనేది అనుమానమే. సంక్రాంతి సీజన్ ముగిసాక దీని జాతకాన్ని అంచనా వేయొచ్చు. ప్రస్తుతానికి సంక్రాంతికి వస్తున్న మూవీ విన్నర్ అనే టాక్ని అందుకుంది. ఈ నెల ఆఖరిలోగా ప్లేస్ మారుతుందేమో చూడాలి మరి.